నిజామాబాద్ జిల్లా మున్సిపాలిటీ కేంద్రంలోని ఆలూరు బైపాస్ రోడ్డుపై రైతులు వరి ధాన్యాన్ని గత నెల రోజుల నుంచి ఆరబెట్టినా కూడా ఇప్పటికీ కొనుగోలు చేయకుండా రోడ్డుపైన వరి ధాన్యం బస్తాలు నింపిన ధాన్యం ఉండడం చూసి రైతులు ఆందోళనకు గురవుతున్నారు. వాతావరణ మార్పుల వల్ల వర్షం వస్తుందని ఆందోళనలో రైతులు ఉన్నారని రైతు సంఘం జిల్లా కార్యదర్శి వల్లపు వెంకటేష్, భూమన్న, సిఐటియు ఆర్మూర్ మండల కన్వీనర్ కుటడి ఎల్లయ్య ప్రభుత్వం రైతుల ధాన్యం కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని చెప్పారు. రెండు వేల ఆరు వందల ధాన్యం బస్తాలు ఇంకా రైస్ మిల్లులకు తరలించకుండా కొనుగోలు కేంద్రం దగ్గరే ఉందని వారు చెప్పారు. వెంటనే సంబంధిత అధికారులు లారీల ప్రోత్సాహం లేకుండా చూడాలని డిమాండ్ చేశారు. తరుగు పేరుతో రైస్ మిల్లర్లు విచ్చలవిడిగా క్వింటాల్కు రెండు మూడు పిల్లలకు పైగా కోత విధించడం ద్వారా రైతులకు ఆందోళన గురవుతుందన్నారు. జిల్లా అధికార యంత్రాంగం రెగ్యులర్గా పర్యవేక్షణ చేసి రైతుల యొక్క సమస్యలను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహిస్తామని వారు హెచ్చరించారు. వరి కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన వారిలో రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు టి భూమన్న, గణేష్, గంగాధర్, గంగారెడ్డి, బాలరెడ్డి, ఎర్ర నరసయ్య, నర్సింలు, నవీన్, ధర్మరాజు రైతులు పాల్గొన్నారు.
ఉంటాయి కదా తీసుడు రికార్డింగ్.
నా పేరు వెంకటేషు, తెలంగాణ రైతు సంఘం జిల్లా సెక్రటరీని. ఈరోజు ఆర్మూరు మండలంలో ఏదైతే బైపాస్ రోడ్ ఉందో, ఈ బైపాస్ రోడ్లో రైతులు ఆరుగాలం కష్టపడి రాత్రింబవళ్ళు కష్టపడి పండించి ఈరోజు రైతులు మొత్తం కూడా వడ్లన్నీ కుప్పలు పోసడం జరిగింది. గత నెల రోజుల నుంచి కాట రాక ఈరోజు నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇప్పటికీ నాలుగు సార్లు రస్తారోకోలు, ధర్నాలు చేసినా అధికారులు ఇప్పటికీ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. పైగా ఈరోజు అకాల వర్షానికి మొత్తం వడ్లన్నీ కూడా తడిసిపోయినాయి, సంచులన్నీ కూడా నానిపోయినాయి. కాట అయినటువంటి వడ్లు కూడా పోక వారం రోజుల నుంచి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. అయినా మరి ప్రభుత్వం చలనం లేదు. ఇవాళ కలెక్టరు అట్లాగే అధికారులు మాట్లాడితే మేము తక్షణమే పరిష్కారం చేస్తున్నాం, మాట్లాడుతున్నాం అని చెప్పేసి ఈరోజు కాలయాపన చేస్తా ఉన్నారు. ఇది సరైంది కాదు. ఎందుకంటే వర్షాలు ఇంకా ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇప్పటికే తడిసినటువంటి వడ్లని వెంటనే కాటా చేసి రైస్ మిల్కి తరలించాలా. రైస్ మిల్కి తరలించిన తర్వాత ఇప్పుడు తడిసినాయి అని చెప్పేసి అక్కడ రైస్ మిల్లు యజమానులు రైతులకు తరుగు పేరుతోటి ఇవాళ ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. అట్లాంటి తరుగు లేకుండా ఈరోజు కలెక్టర్ బాధ్యత తీసుకొని రైతులు ఇప్పుడు ఈ మధ్య కాలంలో తడిసినటువంటి వడ్లు ఏవైతున్నాయో వాటికి తరుగు లేకుండా నేరుగా కాటైన వాటి అన్నిటికీ కూడా డబ్బులు రైతుల ఖాతాలో జమ అయ్యేటట్టు కలెక్టరు బాధ్యత తీసుకోవాలని చెప్పేసి, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేస్తాం.